Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బల సౌందర్యములు ఆయన పరిశుద్ధ స్థలములో ఉన్నవి. కీర్తనల గ్రంథము తొంభై ఆరవ అధ్యాయము ఆరో వచనం. Honour and majesty are before him, strength and beauty are in his sanctuary. Psalms chapter ninety six verse six. మన దేవుడు అధిక ఘనత వహించిన వాడయుండి మహత్యమును ప్రభావము కలిగిన గొప్ప దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధిలో చేరి ఆయన నామమును ఘనపరచుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమై ఉన్నది. దేవుని మందిరంలోని మేళ్ల చేత నీవు తృప్తిపరచబడదువు. ఆయన సన్నిధిలో నుండి నీకు విడుదల, స్వస్థత, నెమ్మది, సంతోషము కలుగును. ఆయనను ఘనపరచు వారినందరినీ ఆయన ఘనపరిచే దేవుడై ఉన్నాడు. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడమైన మా ప్రియ పరలోకమందున్న గొప్ప తండ్రి, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సుహానా సిస్టర్ని బట్టి ప్రార్థిస్తున్నాం. తన సమస్యలో ఉంటుండగా మీరే విడిపించండి. తనలో ఉన్నటువంటి ప్రతి బాధను మీరే తీసివేయండి. గొప్ప తండ్రివిగా, దేవునిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబినేజర్గా ఉండి మీరే సహాయము చేయమని, ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపుమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. Nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తారు.